Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని ఏపీలోని అన్నా క్యాంటీన్లు అనేది ఓపెన్ చేయడం జరిగింది. మెను ఏ విధంగా ఉంది, టైమింగ్స్ ఏంటి అనేది వీడియోలో చక్కగా నేనైతే మీకు వివరించడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. కంపల్సరీగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియో మనం స్టార్ట్ చేసినట్టయితే మనకి బ్రేక్ఫాస్ట్ అంటే మనకి ఉదయం అనమాట. టిఫిను సోమవారం రోజు ఏముంటుంది? ఇడ్లీ ఉంది, చట్నీ ఉంది, పొడి ఉంది, సాంబార్ ఉంది, లేదా పూరి కుర్మా, ఈ రెండిట్లోని ఏదో ఒకటి ఉదయం అనేది బ్రేక్ఫాస్ట్లో ఐదు రూపాయలకే, కేవలం ఐదు రూపాయలకే టిఫిన్ అనేది పెడతారు. ఎక్కడ? ఈ అన్న క్యాంటీన్లోని. సో ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ చూసుకున్నట్టయితే లంచ్ ఉంది, డిన్నర్ ఉంది. లంచ్లో మనకి ఏముంది? భోజనము వైట్ రైస్ ఉంది, కూర ఉంది, పప్పు ఉంది, సాంబారు, పెరుగు, పచ్చడి. ఈ విధంగా లంచ్ అంటే మధ్యాహ్నంలోనే మనకి ఈ విధంగా భోజనము అయితే ఉంది. సాయంకాలం అంటే డిన్నర్ ఉంది మనకి, సేమే వైట్ రైస్ ఉంది, కూర ఉంది, పప్పు ఉంది, సాంబార్ ఉంది, పెరుగు ఉంది, పచ్చడి ఉంది. ఈ విధంగా ఏపీలోని అన్నా క్యాంటీన్లకు సంబంధించి బ్రేక్ఫాస్ట్ నుండి నైట్ డిన్నర్ వరకు మనకైతే మెనూ అయితే ఈ విధంగా రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం టైమింగ్స్ చూద్దాం. బ్రేక్ఫాస్ట్ మనకి ఉదయం టిఫిన్ ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల లోపు అయితే ఈ టిఫిన్ అనేది ఉంటుంది అన్నా క్యాంటీన్లోని. లంచ్ టైం మనం చూసుకున్నట్టయితే పన్నెండున్నర నుండి స్టార్ట్ అయ్యేసి మూడు గంటల వరకు అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, భోజనం అనేది ఉంటుంది, ఓకేనా. తర్వాత డిన్నర్ మనం చూసుకున్నట్టయితే ఏడున్నర అంటే సాయంత్రం డిన్నర్ ఏడున్నర నుండి తొమ్మిది గంటల వరకు అయితే ఈ అన్నా క్యాంటీన్ అనేది ఓపెన్ అయ్యేసి ఉంటుంది. అదేవిధంగా భోజనాలు అనేది అవైలబుల్లో ఉంటాయి, కేవలం ఐదు రూపాయలకి మాత్రమే. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice.